టాలీవుడ్ నటి vithika sheru గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. vithika పదకొండు సంవత్సరాల వయసులోనే బాలనటిగా తన సినీ నట జీవితాన్ని ప్రారంభించారు. ఇక తెలుగులో ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అనే సినిమాలో కలర్ స్వాతి పోషించిన పాత్ర కన్నడలో అంత ఇంతు ప్రీతిబంధు అనే సినిమాలో నటించారు. ఇక ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఉల్లాస ఉత్సాహ అనే సినిమాలో నటించి మెప్పించారు. ప్రేమించు రోజుల్లో, చలో, my name is Amrutha వంటి తెలుగు సినిమాల్లో నటించారు. ఇక ఆ తర్వాత భీమ్లీ కబడ్డీ, జుమ్మంది నాద వంటి సినిమాల్లో కూడా సహాయ నటిగా నటించారు. ప్రేమ ఇష్క కాదలనే సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించి మెప్పించారు. అయితే హ్యాపీ డేస్, కొత్త బంగారం లోకం వంటి మరికొన్ని సినిమాల్లో హీరోగా నటించి వరుణ్ సందేశ్ తో ఏడడుగులు వేశారు. ఇక వరుణ్ సందేశ్ అలాగే vithika sheru కూడా Telugu reality show Bigg Boss లో కూడా సందడి చేసిన విషయం తెలిసిందే. అయితే vithika sheru తాజాగా తన పుట్టినరోజు వేడుకలను తన కుటుంబ సభ్యుల మధ్య ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా vithika sheru కు బర్త్డే విషెస్ ను తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.